అందాల రాక్షసి సినిమాతో Telugu Cinemaకు పరిచయమైంది లావణ్య త్రిపాఠి. నాని హీరోగా వచ్చిన భలే భలే మగాడివోయ్ సినిమాతో గుర్తింపు తెచ్చుకుంది లావణ్య. ఆ సినిమా నుండి మొన్న రిలీజ్ అయిన సోగ్గాడే చిన్ని నాయన సినిమా వరకు అన్ని గర్ల్ నెక్స్ట్ డోర్ పాత్రలే చేసింది ఈ అమ్మడు. వరుస హిట్స్ తో దూసుకుపోతున్న ఈ అమ్మడు తన లైఫ్ స్టైల్ గురించి మరియు తన అందాల గురించి ఏ మొహమాటం లేకుండా చెప్పేసింది. రీసెంట్ గా ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటపెట్టింది ఈ బ్యూటీ. ఇంతవరకు తాను చేసిన సినిమాలో గుడ్ గర్ల్ లా ఉన్నానని, అవకాశం వస్తే బ్యాడ్ గర్ల్ గా కూడా మోడర్న్ డ్రెస్లతో తన అందాల్ని చూపిస్తానంటూ ఘాటుగానే చెప్పింది. ప్రతి సినిమాలో చీరలు, లంగా ఓణీలు వేసుకుని చిరాకు వేస్తోందని చెబుతూ తనని డైరెక్టర్లు నటనలో వాడుకుంటున్నారే కానీ అందచందాలని చూపించలేకపోతున్నారు అంది. అందరూ అనుకున్నట్టుగా సినిమాల్లో ఉన్నట్టుగానే బయట కూడా ట్రెడిషనల్ గా ఉంటున్నానని అనుకుంటున్నారు, కానీ నేనేమీ అంత మంచిదాన్ని కాదు. బయట చిట్టుపొట్టి డ్రెస్సులు వేసుకుని మోడర్న్ గా ఉంటానని చెప్పింది. సినిమాలో అలాంటి పాత్రలు వస్తే గనక తన టాలెంట్ ని బయట పెడతానని చెప్పి షాక్ ఇచ్చింది. సోగ్గాడే చిన్ని నాయన సినిమా తర్వాత చాలా గ్యాప్ ఎందుకు వచ్చిందని అడిగితే, ఆ సినిమా తర్వాత చాలా ఆఫర్స్ వచ్చాయి, కానీ నాకు ఆ క్యారెక్టర్స్ నచ్చలేదని చెప్పింది. కానీ ఈ ఇయర్లో 2 సినిమాల్లో రాబోతున్నాను. ఒకటి శర్వానంద్ రాధ, మరొకటి వరుణ్ తేజ్ మిస్టర్ సినిమాలతో అలరిస్తానని చెప్పింది. ఈ 2 సినిమాల్లోనూ అమ్మడు గ్లామర్ షో ఎలా ఉంటుందో చూద్దాం.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.